చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం ముఖ్య కేంద్రమైనటువంటి శాంతిపురంలో ప్రతి ఆదివారము కూడా ఆవుల సంత అనేది జరుగుతుంది. వారం సంత కూడా ఈ రోజే జరుగుతుంది. రెండు సంతలు ఒకే రోజు కాబట్టి జనం అయితే ఇసుకేస్తే రాలనంత ఉంటారు. మీకు మంచి మంచి ఆవులు కావాలంటే తప్పకుండా ఈ సంతకైతే రావాల్సి ఉంటుంది. ముఖ్యంగా చింతామణి నుంచి ఆవులు అయితే ప్రత్యేకంగా ఇక్కడ అమ్మడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఆవులు మన ఆంధ్రాలో అయితే బాగా సెట్ అవుతాయనే నమ్మకంతో మన రైతులు చాలామంది అక్కడ కొనడం జరుగుతుంది. నేను కూడా మామూలుగా ఈ సంతలోనే ఆవులను అయితే కొనడం జరిగింది. ఈసారి ఆవుల్ని కాకుండా రెండు దూడలను అయితే కొనాలని అనుకున్నాను. అందుకోసం దూడల కోసం అయితే సంత మొత్తం కూడా వెతుకుతున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, నాటి ఆవులన్నీ ఒక సైడు, పాల ఆవులన్నీ ఒక సైడు, మరియు లేగ దూడలన్నీ మరో సైడు. ఇక్కడ మూడు రకాలుగా కూడా పెట్టుంటాయి. మరి ఈ సంతలో గొర్రెల వ్యాపారం కూడా ఉంటుంది. గొర్రెలు కూడా ఒకవైపు ఉండడం మనం చూస్తాం. మీరు గనక ఆవుని కొనాలి అని అనుకుంటే మీకు వ్యాపారం తెలిసినటువంటి వ్యక్తిని పట్టుకురండి. ఎందుకంటే చాలా రేట్లు చెప్తారు. మనము ఒంటరిగా వచ్చామంటే యామారించడం కూడా జరుగుతుంది. తెలిసిన వ్యక్తి పక్కనుంటే మటుకు ఆ తగిన రేటుకైతే పట్టుకునే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా ప్యాచెస్ ఆవులు ఇక్కడ చాలా ఫేమస్ అండి. తక్కువ అంటే లక్ష రూపాయలు పోతుంది ఒక్కొక్క ఆవు. లక్ష నుంచి యాభై వేలు పైనే ఉంటాయన్నమాట. జెర్సీ ఆవులు మటుకు ఒక ముప్పై నలభై వేలు అయితే మనకు దొరుకుతాయి. ఇక దూడలు అయితే అటు సైడ్ ఉంటాయి. వాటి రేటు కూడా ఏమంత తక్కువేం కాదు. ఒక్కొక్కటి పద్నాలుగు వేలు, ఇరవై వేలు జత ఆ మాదిరి వెళ్తున్నాయి. నేను దూడల కోసం వచ్చాను కదా, అటువైపు వెళ్ళి దూడలను అయితే అడగడం జరిగింది. జత వచ్చి ఇరవై నాలుగు వేలు, ముప్పై వేలు చెప్తున్నారు. కొంచెం సూదికి వచ్చిండే పేయ దూడలను అయితే ఇంకా ముప్పై వేలు కూడా చెప్తున్నారు. కానీ మనకు కావాల్సింది చిన్న లేగ దూడల కోసం నేను వచ్చాను కాబట్టి వాటినైతే అడగడం జరిగింది. చిన్న లేగ దూడలు కూడా ఒక్కొక్కటి ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు చెప్తున్నారు. మనం ఇంటికి పట్టుకెళ్తానే పాలు పిండాలనుకుంటే మాత్రం ఇక్కడ ఆవులైతే దొరుకుతాయండి మనకి. చూడండి ఒక్కొక్కటి ఏ రేంజ్లో ఉన్నాయి. మొత్తం పొదుగులు అయితే బాగా వదిలి ఉంటాయి. నేను కొంచెం లేటుగా వచ్చాను సంతకి. ఇంకొంచెం ముందుగా వస్తే ఇంకా మంచి మంచి ఆవులు అయితే మనం చూసే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా భారీ ఆవులు బా పాలు పది లీటర్ల నుంచి పిండి ఆవులు కూడా మనకు దొరుకుతాయి. ఇక్కడ నాటి ఆవులు చూస్తున్నాం కదా మనము. ఇవి మైలేరు ఎద్దులు కూడా మనకి ఇక్కడ దొరికే ఛాన్సెస్ ఉన్నాయండి. రోడ్డుకి అటువైపు ఉంది, రోడ్డుకి ఇటువైపు సంత, మధ్యలో రోడ్డు అయితే ఉంది. మొత్తానికి నేను దూడలు కొనాలనుకున్నాను కదా, ఇక్కడ దూడల దగ్గరకు అయితే వచ్చి వ్యాపారం అడగడం జరిగింది. జత వచ్చి ఇరవై వేలు చెప్తున్నాడు. నేనే మాత్రం అంత రేటుకైతే తీసుకోలేదు. ఎందుకంటే నేను కూడా రైతే కదా, నాకు తెలుసు వాటి రేట్ అంతా. అయినా కూడా అక్కడ వాళ్ళు మనం తెలియని వాళ్ళని పట్టుకొని వెళ్తే రేటు తగ్గే పరిస్థితే ఉండదు. బాగా బక్క చిక్కిపోయిన లేగ దూడలను కూడా వారు మూడు వేలు, ఐదు వేలకి చెప్పడం జరిగింది. మొత్తానికి మా పక్కూరు వ్యాపారస్తుడు కన్నుంటే అన్నను పిలుచుకొని, అన్న మాట్లాడు, నాకు రెండు దూడలు కావాలని అడిగినాను. ఈ ప్యాచెస్లోనే నేను పట్టుకుందామని అనుకున్నాను. ఎందుకంటే దీనికి ముందు రెండు ప్యాచెస్ దూడలు నా ఇంటి దగ్గర చనిపోవడం జరిగింది. కానీ మొత్తానికి ఇక్కడ కనపడుతున్న మధ్యలో రెండు దూడలు అవి అయితే పట్టుకున్నాను. వాటి విలువ తక్కువేం కాదు ఉండే, పదకొండు వేలు పడింది.
సో వాటిని అయితే పెంచి పెద్ద చేసుకుందాం అనేసి కొని బండ్లు అయితే ఎక్కించుకునేసాను. ఇక్కడ చూడండి, గొర్రెలు కూడా ఎక్కించుకున్నారు మా బండిలోని. మొత్తానికి నాకు కావాల్సిన రెండు దూడలను కొనుక్కునేసి ఇంటి ముఖం అయితే పట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా మంచి ఆవులు దూడలు ఏవైనా కావాలంటే ఈ సంతకైతే వచ్చి కొనుక్కోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.